ప్రజాధనం వృధాను పట్టించుకోని మునిసిపల్ పాలకవర్గం పట్ల కూటమి ప్రభుత్వమైనా స్పందించాలని PPSS నాయకులు డిమాండ్ చేశారు. నగరాభివృద్ధి కోసం నగరపాలక సంస్థ పాలకవర్గం కోట్లాది రూపాయలు మంజూరు చేయడం, అధికారులు టెండర్లు పిలవడం, పాలకవర్గం ప్రజాప్రతినిధులు శంకుస్థాపనలు చేయడం, శిలాఫలకాలు వేయడం, పనులు ప్రారంభించి మధ్యంలో వదిలేయడం వల్ల పన్నుల రూపంలో చెల్లించిన ప్రజలు కష్టార్జితం కోట్ల రూపాయల నేల పాలవుతున్నాయని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరికినేని పుల్లారెడ్డి, వివిధ కాలనీల ప్రతినిధులు ఎస్కే అస్లాం భాషా, బివి రమణ, ఏ అస్రఫ్ జానీ విమర్శించారు. ఆదివారం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి పాత నగరంలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత నగరంలో అధిక జనాభా ఉన్నప్పటికీ పార్కులు అందుబాటులో లేవన్నారు. పెద్ద మార్కెట్ సమీపంలో ఉన్న పార్క్ అభివృద్ధికి కోటి రూపాయలకు పైగా ఖర్చు చేసినప్పటికీ పూర్తి కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో ఎస్. ఉజేర్ అహ్మద్, ఎస్. రమణగౌడ్, ఎస్. మబుల్, నాసిర్ అహ్మద్ ఖాన్, చిత్తారావు వెంకటవర్మ, ఎస్. మున్నా, ఎస్. అబ్దుల్లా పాల్గొన్నారు.
ఫోటో వస్తుందా? తీస్తావా? వీడియో తీసుకుంటా, ఫోటో తీస్తున్నా. వెంకటేశ్వర్లు నువ్వు ఇట్రా. అయితే ఫోటో తీ.
పాస్ చేయనా వీడియో అంతే.
ఓకే.
चलो बाबा जी
ఇది ఒక ఫోటో తీస్తావా?
నగరంలో ప్రజల కష్టార్జితంతో పన్నులు చెల్లిస్తున్నారు. కోట్ల రూపాయల ప్రజాధనము పన్నులు చెల్లించినటువంటి డబ్బులను సక్రమంగా వినియోగించడం లేదు. ప్రజాధనం వృధా చేస్తూ ఉన్నారు. పాలక వర్గానికి ఒక ప్లాన్ లేదు. కోట్ల రూపాయలు మంజూరు చేయడం, టెండర్లు పిలవడం, మధ్యలో నిలిపేయడం అంటే మీ ఇష్టానుసారంగా ఒక ప్రణాళిక లేకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు టెండర్లు పిలిచి ఈ రకంగా పనులు మొదలుపెట్టి మధ్యలో వదిలేస్తూ ఉన్నారు. ఎందుకు కాంట్రాక్టర్లు వదిలేస్తూ ఉన్నారు? ఏమన్నా కమిషన్లకు భయపడి వదిలేస్తూ ఉన్నారా? లేకుంటే అధికారుల నిర్లక్ష్యమా? మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కుదరదు. ప్రజలు చెల్లించిన పన్నులను సక్రమంగా నగర అభివృద్ధికి ఉపయోగించాలి. కోట్ల రూపాయలు ఇష్టానుసారంగా పన్నులు టెంకాయ కొడతాం, పనులు మొదలుపెట్టి వదిలిపెట్టేస్తామంటే కాదు. కాబట్టి ఇక్కడుండే పాలక వర్గము ప్రణాళిక లేకుండా వ్యవహరిస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఉన్నతాధికారులు కలెక్టర్ చెప్తే కూడా స్పందించడం లేదు. నగరపాలక సంస్థలో వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవుతూ ఉంది. ఈరోజు నగరపాలక సంస్థ యొక్క పాలక వర్గము, అధికారులు అందరూ కలిసి నగర అభివృద్ధికి ఆటంకంగా తయారయ్యారు. మరి ప్రభుత్వం స్పందించకుంటే ఎట్లా? పన్నులేమో పెంచుతూనే ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏడాదికి 15% పెరిగే పన్నుల విధానాన్ని ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉంది. అంటే పన్నులు పెంచడమే తప్ప పన్నులు చెల్లించే ప్రజలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి అవగాహన లేకుండా ఈరోజు కర్నూలు నగరపాలక సంస్థ వ్యవహరిస్తూ ఉంది. ప్రభుత్వము వెంటనే స్పందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
जुम्मा मस्जिद के बाजू में यहाँ इतना गलीज है पार्क है, ना काम सीधा है ना कचरा सीधा उठाए। इसके बाद आपको झूला, ये एक झूला सही नहीं, वो कब गाड़ेंगे क्या करेंगे, सब गिर गए यहाँ। कौन इसको देख रही है कौन नहीं देख रही मालूम नहीं। पैसे तो कंट्रैक्टर लाखों के रुपए ले ले रहे हैं, क्या काम कर रही है कैसा काम कर रही है नहीं मालूम हमारे को। ये कौन हाफिज रहे हैं क्या नहीं, इसके पीछे जरा आगो देखो, इंक्वायरी करो, इसके बारे में मालूम कर ले को क्या है तो इसका हल निकालो।
కర్నూలు మేజర్ టౌన్లో ఉన్న 50% జనాభా కర్నూలు ఓల్డ్ టౌన్లోనే ఉన్నారు. ఈ 50% జనాభాకి ఎటువంటి పార్కులు కానీ ఏవి లేవు. చిన్న పార్కు ఇది ఒకటి ఉంది. ఇది కూడా డెవలప్మెంట్ చేస్తలేదు. 2002 నుంచి స్టార్ట్ చేసినారు. ఇది 2002 ఒకసారి శిలపలక వేశారు, 2010లో ఒకసారి వేశారు. దగ్గర దగ్గర 35 ఏళ్ళ నుంచి ఇది ఇట్లాగే నిరుపయోగంగా పడి ఉంది. ఇంత సెంటర్లో.